హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 304. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఏంటే అంత స్వీట్గా పిలిచావు, ఏం కావాలి అని అడిగాడు శౌర్య. ధీరాబాబుకి మీరు చెల్లిని ఎప్పుడు ఇస్తారు శౌర్య గారు అని శ్రావణి పాప భయపడకుండా శౌర్యని చూస్తూ అడుగుతుంది. ఆమె మాటకి శౌర్య ఫేస్లో ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేసి, చాలా ధైర్యం వచ్చేసిందే కళ్ళజోడు నీకు. వాడికి చెల్లి రావాలంటే తమరు బెడ్ మీదకి ఒక్కసారి వస్తే వారం రోజులు జ్వరం తెచ్చి పడుకోకుండా ఉంటే చెల్లి వస్తుంది. అంతేగాని నువ్వు ఒక్కరోజు నా దగ్గరకు వచ్చి వారం రోజులు జ్వరం అంటూ హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఎలా వస్తుందే అని నవ్వాడు శౌర్య. నేనేం హాస్పిటల్స్ చుట్టూ తిరిగే అంత వీక్ కాదు. మీరే నన్ను పేషెంట్ని చేస్తున్నారు అని శ్రావణి ధీరాబాబుని చూస్తూనే బుంగమూతి పెట్టి శౌర్యతో అంటుంది. అవునవును, అస్సలు వీక్ కాదు నువ్వు. నా దగ్గరికి వచ్చిన 2 నిమిషాలకే చాలు శౌర్య గారు, వదలండి శౌర్య గారు, ఇక నా వల్ల అవ్వట్లేదు, ప్లీజ్ ప్లీజ్ అని ఏ 100 సార్లు జపం చేస్తావో కనీసం నా పేరైనా కలవరిస్తావేమో అని నేను చూస్తాను. కానీ చాలు, వద్దు, ఆపండి ప్లీజ్ ఇవే ఉంటాయి నీ నోటి నిండా ఇవే వస్తూ ఉంటాయి. ఇక ఇప్పుడు వాడికి చెల్లిని తీసుకువచ్చేది నువ్వు ముందు బలంగా తిని బలంగా తయారై కరెక్ట్గా ఓ నెల రోజులు నా దగ్గరికి రావే. అప్పుడు వాడికి చెల్లి ఎలా రాదో నేను కూడా చూస్తాను. అంతేగాని నెల రోజుల్లో ఒక రోజు నా దగ్గరికి వచ్చి మిగతా 29 రోజులు ట్యాబ్లెట్ వేసుకొని మూలకు పడుకుంటే ఎక్కడి నుండి వస్తారే, నేను ఎక్కడి నుండి తీసుకురావాలి అని శౌర్య అన్నాడు. శ్రావణి కోపంగా చూస్తూ, మరి మీరు ఒక్కసారి నా దగ్గరకు వస్తేనే నెల రోజులు యుద్ధం చేసినట్టు ఉంటుంది. మీరు నెల రోజులు యుద్ధం చేస్తే ఇక నా పరిస్థితి ఏమవ్వాలి మరి అని శ్రావణి ఏడుపు మొహం పెట్టుకొని అంటుంది. అది యుద్ధం కాదే మెంటల్, నా ప్రేమ. దీనికి నా ప్రేమను భరించడం చేత కాదు. కానీ మాట్లాడమంటే మటుకు ధైర్యంగా మాట్లాడుతుంది. అయినా ఇలా ఫోన్ కాల్లో కాదే, నేను ఇంటికి వచ్చిన తర్వాత నైట్ మన రూమ్లో మాట్లాడు, చెప్తాను నువ్వు అడిగిన ప్రశ్నకి ఆ ఆన్సర్. అయినా చెల్లి అంటున్నావేంటే, వాడికి తమ్ముడు వద్దా అని అడిగాడు శౌర్య. ఏం వద్దు, మీరంతా అబ్బాయిలే. పైగా అక్కకు కూడా బాబు పుట్టాడు కాబట్టి మనకైనా పాప పుట్టాలి. అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం శౌర్య గారు. ఫస్ట్ పాప అయితే బాగుంటుంది.
మన ఇంట్లో కూడా అని శ్రావణి పాప పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని చెప్తూ ఉంటే శౌర్యకి కూడా మహాలక్ష్మి పుట్టాలి అని కోరిక ఉండడంతో సరే నేను ఇంటికి వచ్చాక వాడికి చెల్లిని తీసుకొచ్చే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం కానీ ఇప్పుడు తిని నువ్వు కాసేపు రెస్ట్ తీసుకోపో. మళ్ళీ నేను రాగానే ఓపిక లేదు, అలసిపోయాను, నీరసంగా ఉన్నాను అని సాకులు చెప్పాలి. నీకు మామూలుగా ఉండదే. అసలే ఇవాళ నన్ను చాలా రెచ్చగొట్టావు. సైలెంట్గా ఉన్నవాడిని మరి కాబట్టి ఇవాళ రెడీ అయి ఉండు అన్నింటికీ అని చెప్పి ఓ స్వీట్ వార్నింగ్ శ్రావణి మొహం మీద పడేసి బాయ్ బంగారం, బాయ్ నాన్న అని ధీరాబాబుని చూస్తూ ఫోన్ కట్ చేసి శ్రావణి మాట్లాడిన మాటలకు హ్యాపీగా నవ్వుకొని అతడి భోజనం కంప్లీట్ చేసి వర్క్లో పడిపోయాడు శౌర్య. వాళ్ళ బాబాయ్ పిన్ని ఫోన్లో మాట్లాడుకుంటుంటే గుడ్లు మిటకరించి మరీ చూస్తూ ఉన్న ధీరాబాబుని చూసి శ్రావణి, చూసావా నాన్న, మీ బాబాయ్ నీకు చెల్లినివ్వమంటే ఎలా అంటున్నాడో, మీ బాబాయ్కి అస్సలు భయం లేదు కదా నాన్న అని బాబుతో ఆడుతూ ఉంది. వేద భోజనం కంప్లీట్ అవ్వగానే శ్రావణి, వాడిని తీసుకొని రారా, భోజనం చేద్దువు గాని, నేను తినేసాను అని చెప్పింది. వస్తున్నానక్కా అని ధీరాబాబుని ఎత్తుకొని బయటికి వెళ్ళి వేద చేతికి ఇచ్చి ఇక శ్రావణి కూడా భోజనం చేశాక ముగ్గురు హాల్లోనే కూర్చొని టీవీ చూస్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు రెస్ట్ తీసుకోకుండా. అలా బయటకు వెళ్ళిన మీనాక్షి సుధా గారు ఇంటికి వచ్చాక కాస్త ఫ్రెష్ అయ్యి మార్నింగ్ నుండి మనవడిని మిస్ అవ్వడంతో ఇద్దరు మనవడిని ఎత్తుకోగానే, మీరే చూసుకోండమ్మా మీ మనవడిని, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నడుము నొస్తుంది. మార్నింగ్ నుండి కూర్చొని కూర్చొని అని వేద తన రూమ్లోకి వెళ్ళి హాయిగా ఇలా బెడ్ మీద వాలిందో లేదో సాయంత్రం సమయం 5 అవుతూ ఉంటే వాళ్ళ బావ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది తనకి. ఇప్పుడు చేస్తున్నాడేంటి బావ అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అంటుంది వేద నిద్రమత్తుగా. ఏం చేస్తున్నావే అని అడిగాడు రుద్ర. మార్నింగ్ నుండి కిందే ఉన్నాను. అమ్మ అత్తయ్య లేరు కదా, భూమికి ఎంగేజ్మెంట్ అని అందరినీ పిలుద్దామని బయటికి వెళ్ళారు. ఇప్పుడే వచ్చారు మార్నింగ్ నుండి మనవడిని మిస్ అయ్యారు అంట. అందుకే వాడిని ఎత్తుకున్నారు. నేను ఇప్పుడే మన రూమ్లోకి వచ్చాను. కాసేపు అలా రెస్ట్ తీసుకుందామని అని చెప్పింది వేద.
ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నానే. దారిలో మల్లెపూలు కనిపించాయి. తీసుకోనా? అని మనోడు ఎప్పుడూ లేనంత రొమాంటిక్గా అడుగుతూ ఉంటే, వాళ్ళ బావ అలా అడిగేసరికి వేద మొహంలో ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేసి, తీసుకొచ్చి ఏం చేస్తావబ్బా ఇప్పుడు అని అంది వేద నవ్వుతూ. ఏదైనా చేసుకుందామనే తీసుకొస్తాను అంటున్నానే కానీ నువ్వే ఛాన్స్ ఇవ్వడం లేదు నాకు. కనీసం ఇప్పుడైనా అడిగితే ఇస్తావేమో అని అడుగుతున్నాను. తీసుకురానా అని మనవాడు చాలా గుసగుసగా ఆమె పక్కనే ఉన్నట్టు మాట్లాడితే, ఇక్కడ వేద మొహం అంతా రెడ్ పెయింట్ వేసుకున్నట్టుగా అయిపోయి మొహానికి చేయి అడ్డు పెట్టుకొని సిగ్గుపడుతూ, ధీరాబాబుకి ఇంకా 2 మంత్స్నే బావా. కనీసం వాడికి థర్డ్ మంత్ కూడా రాలేదు. డాక్టర్ గారేమో 4-5 మంత్స్ దూరంగా ఉండమన్నారు. నువ్వు ఇప్పుడే మల్లెపూలు అంటే నేనేమైపోవాలి చెప్పు బావా. అని వేద కూడా గుసగుసగా చెప్తుంది రుద్రకి. నాకిక్కడ వీటి స్మెల్ చూస్తేనే మతిపోతుంది కదా మరి. ఇంకా ఎన్ని రోజులే ఇలా నన్ను పస్తులు పెడతావు? ఇప్పుడు ఇంటికి వస్తే క్యూట్ క్యూట్గా ఒక పాయింట్, లూజ్ టీ షర్ట్ తగిలించుకొని ఎంత ముద్దుగా కనబడతావో తెలుసా? నిన్ను చూసాక కూడా ఎలాగే అన్నీ మూసుకొని కూర్చునేది? నా వల్ల కావట్లేదే. 1 ఇయర్ అవుతుందే అన్నీ మూసుకొని కూర్చొని ఇక్కడ. కాస్త నా బాధ పట్టించుకోవే అని సీట్ వెనక్కి పుష్ చేసి మనోడు చక్కగా డ్రైవింగ్ సీట్లో పడుకొని లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకొని రైట్ హ్యాండ్ పిడికిలి బిగించి నుదురు మీద చిన్నగా కొట్టుకుంటూ మరదలతో ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక 3 మంత్స్ బావా, 3 మంత్స్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పైగా మనది చాలా స్ట్రాంగ్ బాడీ కాబట్టి నువ్వు అన్ని నెలలు ఆగాలి అని వేద నవ్వుతూ ఉంటే, ఆడుకోవే రాక్షసి. ఇక్కడ నా బాధ ఏం తెలుస్తుంది నీకు? ఏమైనా తీసుకురమ్మంటావా? ఏమైనా తింటావా? అని డెలివరీ అయిన తర్వాత మొదటిసారి మరదల్ని అడిగాడు రుద్ర. బావా ఇంతకీ నువ్వు బానే ఉన్నావా? నీకేం కాలేదు కదా? ఏంటి ఎప్పుడు లేనిది మల్లెపూలు అంటున్నావు? ఏమన్నా తీసుకురమ్మంటావా అని అడుగుతున్నావు? నువ్వు నా కోసం బయట ఫుడ్ తీసుకొస్తావా? ఇది ప్రపంచ వింత తెలుసా బావా అని వేద చిన్నగా నవ్వుతూ ఉంటే, నాకు మూడెప్పుడు ఉండదే. ఇలా ఎప్పుడో పుష్కరాలకు ఒకసారి వస్తుంది. అలాంటప్పుడు కూడా మిస్ చేసుకుంటాను అంటే ఇక నీ ఇష్టం. వద్దంటే సైలెంట్గా ఇంటికి వస్తానే అని అన్నాడు రుద్ర. అబ్బా ఇప్పుడు నువ్వు తీసుకొస్తాను అన్నా నేను తినలేను అనే కదా ఇంత ధైర్యంగా అడుగుతున్నావు. నిజంగా దొంగవి బావా నువ్వు. నాకేం తినాలి అన్నా ఇప్పుడు నీ కొడుకు వల్ల తినలేనులే అని అంది వేద.
ముందు నువ్వు చెప్పవే ఏం తినాలనుందో, తీసుకురావాలో వద్దా నేను డిసైడ్ చేస్తాను అని అన్నాడు రుద్ర. దాంతో ఆమెకి పేస్ట్రీ క్రేవింగ్స్ బాగా ఉండడంతో పేస్ట్రీ కావాలి బావా, పైనాపిల్ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం, దాన్ని ఎన్ని రోజులుగా మిస్ అవుతున్నానో తెలుసా అని దాన్ని తలుచుకొని నోట్లో నీళ్ళూరుతుంటే వాటిని చప్పరించుకుంటూ మరీ చెప్తుంది వేద. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.